అమరావతి రాజధాని అని అంతా ఫిక్స్ అయ్యారు. చంద్రబాబు కూడా అలాగే మైండ్ వాష్ చేశారు కూడా. కానీ అమరావతిలో ఎలాంటి ఫెసిలిటీస్ లేవు. అలాగే అది డెవలప్ కావడానికి కూడా చాలా ఏళ్లు పడుతుంది కూడా. కానీ వైజాగ్ అలా కాదు, ఆల్రెడీ డెవలప్డ్. రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో అన్ని పార్టీల రాష్ట్ర కార్యాలయాలు విజయవాడ, గుంటూరులో ఉన్నాయి. వైసీపీ కార్యాలయం తాడేపల్లిలో ఉంటే జనసేన, టీడీపీ ఆఫీసులు మంగళగిరిలో ఉన్నాయి. బీజేపీ, కాంగ్రెస్, వామపక్షాల ఆఫీసులు విజయవాడలో ఉన్నాయి. విశాఖను పరిపాలనా రాజధానిగా వైసీపీ ప్రభుత్వం ఎప్పుడూ నిర్ణయించింది. ప్రస్తుతానికి ఈ రాజధాని విషయం న్యాయ పరిశీలనలో ఉంది. వైసీపీ రెండోసారి అధికారంలోకి వస్తే విశాఖలోనే ప్రమాణ స్వీకారం చేసి అక్కడి నుంచి పాలిస్తారని సీఎం జగన్ ఎప్పుడో ప్రకటించారు. కౌంటింగ్ తర్వాత జూన్ తొమ్మిదిన విశాఖ వేదికగా ప్రమాణమని డేట్ టైం కూడా ఫిక్స్ చేశారు ఆ పార్టీ శ్రేణులు. జూన్ తొమ్మిదిన ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి పదకొండున్నర గంటల మధ్య ప్రమాణ స్వీకారం చేస్తారని వైవి సుబ్బారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. విశాఖ శివారులో ఏడాది క్రితం రెండెకరాల భూమిలో సుమారు పదమూడు వేల చదరపు అడుగులలో విశాఖ వైసీపీ స్టేట్ ఆఫీస్ నిర్మాణం చేపట్టిన విషయం తెలిసిందే. ఇప్పుడు అది పూర్తి కావస్తోంది. జీ ప్లస్ భవనాన్ని వైట్, బ్లూ, గ్రీన్ కలర్స్ తో అత్యాధునికంగా నిర్మిస్తున్నారు. మొదటి అంతస్తులో పార్టీ అధినేత ఛాంబర్ తో పాటు మీటింగులు నిర్వహించుకునే సదుపాయాలను ఏర్పాటు చేశారు. జూన్ తర్వాత మంచి ముహూర్తం చూసి వైసీపీ స్టేట్ ఆఫీస్ కూడా విశాఖకు షిఫ్ట్ చేసి అక్కడి నుంచి పార్టీ యాక్టివిటీస్ అన్ని కొనసాగిస్తారని చెప్తున్నారు. అటు పాలనా రాజధానిగా మాత్రమే కాకుండా రాజకీయ రాజధానిగా విశాఖను ఉంచాలని వైసీపీ ప్రయత్నిస్తోంది. ఈ మధ్య కాలంలో చూస్తే వైసీపీ ఏది చేస్తే మిగతా పార్టీలు అదే ఫాలో అవుతున్నాయి. జగన్ ఏది మాట్లాడితే మిగతా పార్టీల అధినేతలు కూడా సిమిలర్ గానే ఉండాలని మాట్లాడడానికి ట్రై చేస్తున్నారు. మరి ఇప్పుడు విశాఖలో వైసీపీ స్టేట్ ఆఫీస్ పెడుతున్నారు కాబట్టి రాబోయే రోజుల్లో మిగతా పార్టీలు కూడా అదే దారిలో నడిచినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే గ్రోత్ ఎక్కడ ఉందో చూసుకుని అక్కడ కార్యకలాపాలను స్టార్ట్ చేయాలని అనుకుంటారు ఎవరైనా. ఇప్పుడు జగన్ చేసింది కూడా అదే.